ఒక్కసారి మనసు పెట్టు, చూడు, అంతటా కనిపిస్తాడు నా శ్రీహరి నీకన్నాడు. అయితే చూద్దాంరా, గొప్ప మాట చెప్పావు, అయితే ఈ కనిపిస్తున్నటువంటి స్తంభంలో నీ హరి ఉన్నాడా అన్నాడు. ఉన్నాడన్నాడు ఈయన. ఈ విధంగా పరుషోక్తులాడుతూ చేతిలోకి ఒక పెద్ద గద తీసుకున్నట్టండి ఈయన. సింహాసనం నుంచి లేచాడు. ఒక్కసారి ఆ స్తంభం దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఒక్కసారి సత్యం విధాతుం ఒక్క దెబ్బ కొట్టాటండి తీసుకువెళ్ళి ఆ స్తంభాన్ని. చూడండి ఒక్కసారి, సత్యం విధాతుం నిజ భృత్య భాషితం వ్యాప్తించ భూతేష్వఖిలేషు చాత్మనః అదృశ్యతాత్యద్భుత రూపముద్వహన్ స్తంభే సకాయాం న మృగం న మానుషం రమారమణ గోవింద గోవింద. శ్రీ నృసింహ భగవానికి, శ్రీ నృసింహ భగవానికి, శ్రీ.